సోదరీ సోదరులారా, ఆదికాండం 29వ అధ్యాయంలో యాకోబు రాహేలును కలుసుకుంటాడు. రాహేలును ప్రేమించి ఆమె కోసం ఊడిగం చేయడానికి సిద్ధమవుతున్నాడు. యాకోబే మోసానికి గురవుతాడు. ఇప్పుడు వివరాలు వినండి. ఈ అధ్యాయానికి ఉపోద్ఘాతంగా గలతీ పత్రిక 6వ అధ్యాయము 7, 8 వచనాలు చెప్పగోరుతాను. మోసపోకండి, దేవుడు వెక్కిరించబడడు. మనిషి ఏమి విత్తుతాడో ఆ పంటే కోస్తాడు. ఏలాగనగా తన శరీరేచ్ఛలను బట్టి విత్తేవాడు తన శరీరము నుండి హేమనే పంట కోస్తాడు. ఆత్మను బట్టి విత్తేవాడు ఆత్మ నుండి నిత్య జీవము అనే పంట కోస్తాడు. యాకోబు తన జీవితంలో ఏది విత్తాడో అదే పంట కోయవలసి వచ్చింది. ఈ సూత్రం సార్వత్రికమైన ప్రయోజనం కలది. నీవు గోధుమలు విత్తితే గోధుమ పంట వస్తుంది. గురుగులు విత్తితే గురుగుల పంటే వస్తుంది. పల్లేరు కాయలు విత్తితే పల్లేరు పంటే. ఫరో ఏమి విత్తాడు? హెబ్రీయుల జ్యేష్ఠ కుమారులను హతమార్చాడు. అతనికి ఏమి సంభవించింది? మరణదూత వచ్చి అతని కుటుంబంలోని జ్యేష్ఠ కుమారుణ్ణి సంహరించాడు. అహాబురాజు తప్పుడు అభియోగాలు మోపి నాబోతును చంపిస్తే అతని రక్తాన్ని కుక్కలు నాకాయి. అప్పుడు దేవుని ప్రవక్త అయిన ఏలియా బయలుదేరి అహాబు రాజు దగ్గరికి వచ్చాడు. కుక్కలు నాబోతు రక్తాన్ని ఎక్కడ నాకాయో అక్కడే కుక్కలు అహాబు రక్తం నాకుతాయి. అక్షరాల అలాగే జరిగింది. దావీదు జీవితంలో కూడా ఇదే నియమం పనిచేసింది. వ్యభిచారం, హత్య అనే రెండు నేరాలు అతడు చేసిన దానికి ఫలితంగా అతడు విత్తిందే అతడు కోసిన పంట అయింది. దేవుడు క్షమించినా అతని పాపం యొక్క అనుభవాన్ని అనుభవించక తప్పలేదు. సొంత కూతురే మానభంగానికి గురైంది. అతని కుమారుడు హత్యగా భావించబడ్డాడు. అపోస్తలుడైన పౌలుకు కూడా ఇదే నియమం పనిచేసింది. స్తెఫను రాళ్లతో కొట్టబడుతూ ఉంటే స్వయంగా ఆ దుష్టచర్యను ఆమోదించాడు. పౌలు లుస్త్ర పట్టణం వెలుపల రాళ్ల చేత కొట్టబడ్డాడు. అతడు చచ్చిపోయాడు అని చెప్పి అతన్ని అక్కడే పడేసి వెళ్ళిపోయారు. సార్వత్రికమైన ఈ గడ్డు నియమాన్ని యాకోబు అనుభవించక తప్పలేదు. తన యుక్తి, తన వంచనా శిల్పం ప్రయోగించి తనకు కావాల్సినది సంపాదించుకున్నాడు. తనకు ఎంతో తెలివి ఉందని త్రుళ్ళిపడి మెరిసిపడ్డాడు. అయితే తను ఏ విత్తనం వేస్తాడో అదే పంట కోస్తాడు. ఈ అధ్యాయంలో యాకోబు బేతేలును విడిచి ప్రయాణం కొనసాగించాడు. కొంతకాలం ప్రయాణం చేసి చేసి హారాను చేరుకున్నాడు. యాకోబు బయలుదేరి తూర్పు దేశ జనానికి వెళ్ళాడు. అతడు చూచినప్పుడు పొలంలో ఒక బావి కనబడింది. అక్కడే దాని వద్దే గొర్రెల మందలు మూడు పండుకొని ఉన్నాయి. కాపరులు ఆ మందలకు ఆ బావి నీళ్లు పెడతారు. ఒక పెద్ద రాయి ఆ బావి మీద మూత వేసి ఉంది. అక్కడికి మందలన్నీ కూడి వచ్చినప్పుడు బావి మీద నుండి ఆ రాతిని పొర్లించి గొర్రెలకు నీళ్లు పెట్టి తిరిగి బావి మీద రాతిని దాని చోటికి పెడతారు. చూచారా? ఆ దేశంలో నీరు ఎంతో ప్రాముఖ్యమైన దినుసు. ఆ ప్రాంతాలలో చాలా చోట్ల నీటి కొరత, ఎద్దడి. నీటిని పొదుపుగా వాడుకోవాలి, దాన్ని కాపాడుకోవాలి. అందరూ తమ తమ మందలకు నీరు పెట్టుకోవాలి. ఆ తరువాత బావి మీద బండ మూత వేయాలి. బావి మీద రాయి తీసివేసే సమయానికి మన యాకోబు రంగ ప్రవేశం చేశాడు. యాకోబు యాకోబే, దురాక్రమణకు వంచనకు పెట్టింది పేరు. యాకోబు వారిని చూచి అడిగాడు, మీరెక్కడి వారు? మేము హారాను వారము అన్నారు వారు. అతడు వారిని అడిగాడు, నాహోరు కుమారుడైన లాబానును మీరు ఎరుగుదురా? ఎరుగుదుము అన్నారు వారు. అతడు క్షేమముగా ఉన్నాడా? అడిగాడు యాకోబు. వారు చెప్పారు, క్షేమముగానే ఉన్నాడు. అదిగో అతని కుమార్తె అయిన రాహేలు గొర్రెల వెంట వస్తున్నది. అతడన్నాడు, ఇదిగో ఇంకా చాలా పొద్దు ఉన్నది, పశువులను పోగు చేసే వేళ కాలేదు. గొర్రెలకు నీళ్లు పెట్టి పోయి వాటిని మేపండి. లాబానును గురించి వాకపు చేశాడు. లాబాను తనకు సమానమైన ఉజ్జి. అక్కడి మనుషుల్లో చొరవ చేసుకుని మాట్లాడటమే కాదు, ఎలా నీళ్లు పెట్టాలో వారికి సలహా ఇస్తున్నాడు. యాకోబు తరహా అంతే. అతనికి కొత్త లేదు, బిడియం లేదు. కలుపుగోలు మనిషి, ఉపాయశాలి. వారన్నారు, మందలన్నీ పోగు కాక మునుపు అది మా వలన కాదు. తరువాత బావి మీద నుండి రాయి పొర్లిస్తాము, అప్పుడే మేము గొర్రెలకు నీళ్లు పెడతాము. అతడు వారితో ఇంకా మాట్లాడుతూ ఉండగా రాహేలు తన తండ్రి గొర్రెల మందలను తోలుకొని వచ్చింది. ఆమె వాటిని మేపుతోంది. రాహేలు గొర్రెల కాపరి. ప్రాంతంలో గొర్రెలు స్త్రీలు కూడా మేపుతారు. యాకోబు తన తల్లి సహోదరుడైన లాబాను కుమార్తె అయిన రాహేలును తన తల్లి సహోదరుడైన లాబాను గొర్రెలను చూసి వెంటనే అతని దగ్గరికి వెళ్లి బావి మీద నుండి రాతిని బొర్లించి తన తల్లి సహోదరుడైన లాబాను గొర్రెలకు నీళ్లు పెట్టాడు. యాకోబు రాహేలును ముద్దు పెట్టుకుని ఎలుగెత్తి ఏడ్చాడు. లాబాను గొర్రెలకు నీళ్లు పెట్టమని అతని ఎవరు అడిగారు? ఎవరూ అడగలేదు. యాకోబుకు ఎవరూ ఏమీ చెప్పనక్కర్లేదు. అతని సొంత ఆలోచనలు, అతని యుక్తి, అతని శక్తి, అతని వ్యూహం అంతా అతని పన్నాగం. అతడు ఆడే ఆటకు నియమాలు ఎవరూ పెట్టినవి కావు, అవి సొంత నియమాలు. అతని జీవితంలో మొదటి భాగమంతా అంతే, సొంత ప్రణాళిక. ఇప్పుడు లాబాను బడిలో మొదటి పాఠం నేర్చుకోబోతున్నాడు. లాబాను వంచనా శిల్పనాచారి. అతడు యాకోబు మామ. రాహేలును ముద్దు పెట్టుకుని ఎలుగెత్తి ఏడుస్తాడేమిటి? అసలు సంగతి ఏమిటంటే, ఇండ్లొదిలిపెట్టి ఎన్నో రోజులు సుదీర్ఘ ప్రయాణం చేసి వచ్చాడు. బేతేలు నుండి గలిలయ సముద్ర తీరాన ప్రయాణం కొనసాగించాడు. సిరియాకు వచ్చాడు. ఎడారి దాటాడు. దారిలో ఎన్నెన్నో అనుభవాలు. అక్కడికి వచ్చి ఎంతో పరిచయం ఉన్నవాడిలాగా మాట్లాడినాడు. కుశల ప్రశ్నలు అడిగాడు. తనే వెళ్లి బావి మీద రాయి తొలగించాడు. తీరా తన సొంత మేనమామ కూతురు చూచేటప్పటికి ప్రయాణం ప్రణయానికి దారితీసింది. ఉద్రేకం ఉరకలు వేసింది. బోరున ఏడ్చాడు. ఈ ఏడుపు మొదటిసారే. మళ్ళీ అతడు ఏడ్చినట్టు కనబడదే. అతని చర్యలలో నాటకీయత ఉట్టిపడుతుంది. మరి అతనెవడు? యాకోబు.
తాను ఆమె తండ్రి బంధువునని, రిబ్కా కుమారుణ్ణి అని రాహేలుతో చెప్పినప్పుడు ఆమె పరిగెత్తుకుంటూ పోయి తన తండ్రికి చెప్పింది. యాకోబు ఏమి చెప్పాడు? నేను నీ తండ్రి బంధువును. హీబ్రూ ప్రజలు తన బంధువులందరినీ సోదరులు అంటారు. మీ నాన్న సోదరుణ్ణి, మీ నాన్న సహోదరి కుమారుణ్ణి అంటుంటే మనకు గజిబిజి అనిపిస్తుంది. నేను మీ నాన్నకు బంధువును అంటున్నాడు. అది సంగతి. మన తెలుగు బంధుత్వ భాషలో చెప్పాలి అంటే యాకోబు లాబానుకు మేనల్లుడు, లాబాను యాకోబుకు మేనమామ, రాహేలు అతనికి మేనరికం, రిబ్కా లాబానుకు స్వయంగా చెల్లె. లాబాను తన సహోదరి కుమారుడైన యాకోబు సమాచారము విని అతనికి ఎదురు పరిగెత్తుకుంటూ వచ్చి అతన్ని కావలించుకొని ముద్దు పెట్టుకొని తన ఇంటికి తీసుకుని వెళ్ళాడు. యాకోబు ఎన్నెన్నో సంగతులు చెప్పాలని ఉన్నాడు. తన తెలివితేటలు ఎంత గొప్పవో చూపించుకోవడానికి నిర్వాకమంతా పూసగుచ్చినట్టు చెప్పి ఉంటాడు. అసలు తను మాటకారి. జ్యేష్ఠత్వాన్ని ఏశావు నుండి ఎలా సంపాదించుకున్నది, తండ్రి దీవెనను ఎలా కాజేసింది, తన బేతేలు అనుభవం అంతా చెప్పి ఉంటాడు. వారెంతో ఆసక్తిగా విని ఉంటారు. అప్పుడు లాబాను అన్నాడు, నిజంగా నీవు నా ఎముక, నా మాంసము. అతడు నెల రోజులు లాబాను వద్ద నివసించాడు. నీవు నా మేనల్లుడివి, నా బంధువు, రా, నా ఇంట్లో ఉండు, నీవేమి పరాయి వాడవు కావు, మొహమాట పడకు అని చెప్పాడు లాబాను. నెల రోజులు గడిచాయి. మామను చూడటానికి దూర ప్రయాణం చేసి వచ్చాడు. ఈ నెల రోజులు యాకోబు పనేమి చెయ్యలేదు. ఉచిత వసతి, భోజనము. లాబాను తన మామ. ఈ నెల రోజులు యాకోబు చేస్తున్నదేమిటి? రాహేలుతో సన్నిహిత పరిచయం కలిగించుకుంటున్నాడు. యాకోబు రాహేలును ప్రేమించాడు. ఇదంతా లాబాను గమనిస్తూనే ఉన్నాడు. లాబాను ఒకరోజు యాకోబుతో మాట్లాడాడు. నీవు నా బంధువు అని చెప్పి నీ చేత ఊరికే కొలువు చేయించుకోవడం నాకిష్టం లేదు. నీకెంత జీతం కావాలో అడుగు. లాబాను మామ చాలా తెలివైనవాడు. యాకోబు తనకు పని కావాలని అడిగాడా? లేదే. లాబాను చాలా యుక్తిగా మాట్లాడుతున్నాడు. అల్లుడు, ఊరికేనే కూర్చొని తింటావా? పని చెయ్యి. ఎంత జీతం కావాలి? బంధువుని కదా అని మొహమాటం పడకు, జీతమిస్తా, పని చెయ్యి. నెల రోజులు లాబాను ఇంట్లో పని చేయించుకొని లెక్క చూచుకుంటాడు. లాబాను అంటే తక్కువ వాడేమి కాదు. లాబానుకు ఇద్దరు కుమార్తెలు. వారిలో పెద్దదాని పేరు లేయా, చిన్నదాని పేరు రాహేలు. లేయా అనే మరో కూతురు లాబానుకు ఉంది. లాబాను మామ ఈ కుర్రవాణ్ణి జాగ్రత్తగా పరిశీలిస్తున్నాడు. వీడు రాహేలును ప్రేమిస్తున్నట్లు ఉన్నాడు. రాహేలు చిన్నది, లేయా పెద్దది. అయితే లేయా జబ్బు కండ్ల గలది, రాహేలు రూపవతి, సుందరి. లేయా కండ్లు జబ్బువి, అంటే అందవిహీన, చీకిరి కండ్లు. స్త్రీకి కండ్ల అందం సౌందర్యానికి ఆధారం. ఈ ఇద్దరు లాబాను కుమార్తెల్లో యాకోబు రాహేలునే ప్రేమించాడు. యాకోబు లాబానుతో అన్నాడు, నీ చిన్న కుమార్తె అయిన రాహేలు కోసం 7 సంవత్సరాలు నీకు కొలువు చేస్తాను. చూడండి, లాబాను ఆ రోజు నీవు పని చేయాలి, జీతమెంత అడుగుతావా అనగానే మన యాకోబుకు ధైర్యం వచ్చింది. జీతమా, నాకు రాహేలును ఇయ్యి, ఆమె కోసం 7 సంవత్సరాలు నీకు పని చేస్తాను అన్నాడు. లాబాను ఈ మాటకు ఏమీ ఆశ్చర్యపడలేదు. ఈ సంగతి అతడు ఎప్పుడో పసిగట్టాడు. లాబాను ఎత్తుకు పై ఎత్తు వేస్తున్నాడు. ఆమెను అన్యునికి ఇవ్వటం కంటే నీకు ఇవ్వటం మేలు కదా, నా వద్ద ఉండిపో, పని చెయ్యి. మామ అల్లుళ్ళ మధ్య బేరం కుదిరింది. 20వ వచనంలో ఎంతో మనోహరమైన మాట వినిపిస్తుంది. యాకోబు జీవితంలో చక్కని ఆరోగ్యవంతమైన విశేషం రాహేలు పట్ల అతని ప్రేమ. అలాగే మనము యేసునందు ప్రేమ చేత ఆయన కోసం ఏమైనా చేస్తాము. ఆయన ప్రేమ మనలను బలవంతం చేస్తుంది. యాకోబు రాహేలు కోసం 7 సంవత్సరాలు కొలువు చేశాడు. అయినా అతడు ఆమెను ప్రేమించటం చేత అవి అతనికి కొద్ది దినములుగా తోచింది. చూడండి యాకోబు ఎలా పనిచేస్తున్నాడో. లాబాను యాకోబు చేత వెట్టి చాకిరి చేయించాడు. యాకోబు ఎండనక వాననక బానిసలాగా పనిచేశాడు. రాహేలు ప్రేమ అతన్ని బలవంతము చేయగా అతడు శక్తికి మించి పనిచేశాడు. అతని ప్రేమ అలసట నెరగదు. రాహేలు అందం అతన్ని మనసులో ఉత్సాహాన్ని రేకెత్తించింది. ఆమె కోసం ఎంత కఠినమైన చాకిరైనా చేయటానికి యాకోబు సిద్ధం. తరువాత యాకోబు అన్నాడు, నా రోజుల గడువు సంపూర్ణమైనది కనుక నేను నా భార్య వద్దకు పోవునట్లు ఆమెను నాకు ఇయ్యి. అప్పుడు లాబాను ఆ స్థలములో ఉన్న మనుషులందరినీ పోగుచేసి విందు చేశాడు. లాబాను మోసం యాకోబును దెబ్బతీసింది. విందు రోజున రాత్రివేళ తన కుమార్తె అయిన లేయాను అతని వద్దకు తీసుకొని పోగా యాకోబు ఆమెను కూడాడు. లాబాను తన దాసి అయిన జిల్పాను తన కుమార్తె అయిన లేయాను దాసిగా ఇచ్చాడు. ఉదయమందు ఆమె లేయా అని ఎరిగి అతడు లాబానుతో అన్నాడు, నీవు నాకు చేసిన పని ఏమిటి? రాహేలు కోసమే గదా నీకు కొలువు చేశాను, ఎందుకు నన్ను మోసపుచ్చావు? అందుకు లాబాను అన్నాడు, పెద్దదానికంటే చిన్నదానిని ఇవ్వటం మా దేశ మర్యాద కాదు. ఏమిటి ఇదంతా? ఆ రోజుల్లో పెళ్లి కుమార్తె ముసుగు వేసుకుని ఉండేది. ఆమె ముఖం ఎవరికీ కనబడదు. తెల్లవారే వరకు ఆమె ఎవరో యాకోబు గుర్తించలేకపోయాడు. తెల్లవారి ముఖం మీద ముసుగు తొలగించి చూస్తే ఆమె రాహేలు కాదు, లేయా. లాబాను మోసం యాకోబుకు తెలిసిపోయింది. అతని మనసులో గత స్మృతులు మెదిలాయి. ఏశావులాగా నటించి తను తన తండ్రిని మోసం చేయలేదా? తండ్రిని మోసం చేసినందుకు ఇల్లొదిలిపెట్టి పారిపోవలసి వచ్చింది. అలాంటి ప్రవర్తన దేవునికి ఇష్టం లేదు. తాను చిన్నవాడై ఉండి పెద్ద కొడుకులాగా వేషం వేసుకుని నటించలేదు. ఇప్పుడు పడకటింట్లో లాబాను పెద్ద కూతురు చిన్న కూతురులాగా పడకలోకి వచ్చింది. యాకోబు విత్తినదే అతడు కోసిన పంట. లాబాను మామ నేరస్తుడు, తనను మోసం చేశాడు అంటూ మోసగాడైన యాకోబే అభియోగం తెస్తున్నాడు. లాబానుకు ఇలాంటివి బాగా అలవాటే. బాబూ, ఇందులో తిరకాసు ఉంది, చెప్పటం మరిచాను.
మా దేశ మర్యాద ప్రకారం పెద్దదానికి పెళ్లి కాకుండా చిన్నదానికి పెళ్లి చెయ్యకూడదు. అందుకు నీ ఒప్పందానికి అదనంగా మరొక నిబంధన చేర్చాను అంతే. ఈమె యొక్క వారం సంపూర్ణము చేయి, నీవిక 7 సంవత్సరాలు నాకు కొలువు చేస్తే అందుకు ఆమెను కూడా నీకిస్తాను. వారం అంటే 7 సంవత్సరాలు. లాబాను ఈ బేరంలో లాభం గిట్టేటట్లు చూసుకున్నాడు. యాకోబు లాబాను బడిలో మంచి పాఠం నేర్చుకున్నాడు. ఇప్పుడు ఇద్దరు భార్యలు అయ్యారు. అలా 2 వివాహాలు దేవునికి ఇష్టం లేదు. యాకోబు అలా చేసి ఆమె వారం సంపూర్తి అయిన తరువాత అతడు తన కుమార్తె అయిన రాహేలును అతనికి భార్యగా ఇచ్చాడు. మొదటి ఒప్పందం 7 సంవత్సరాలే. ఇప్పుడు 14 సంవత్సరాల కొలువు, ఇద్దరు భార్యలు. సోదరీ సోదరులారా, యాకోబుకు ఇద్దరు భార్యలు లేరా? నాకెందుకు ఉండకూడదని ఎవడైనా అనుకుంటే అది తప్పు. బహుభార్యత్వం దేవుని చిత్తం కానే కాదు. బైబిల్లో ఉంది కదా అంటే మనుషులకు హెచ్చరికగా దేవుడు మనకిచ్చిన అనేకమైన చరిత్ర పాఠాలు ఇవి. దేవుడు సైతాను అబద్ధాలు, దావీదు మహారాజు చేసిన పాపాలు వీటన్నిటినీ రాయించి ఉంచినాడు కదా. అలాంటివి మనము చెయ్యకూడదు అని గ్రహించాలి. జరిగినవి జరిగినట్లే దేవుడు రాయించాడు. దాని ద్వారా మనం హెచ్చరిక నొందాలని దేవుని చిత్తం. ఇవి మనం తెలుసుకొని వారు చేసిన తప్పులు మనం చేయకుండా జాగ్రత్త పడాలి. యాకోబు ఇద్దరు భార్యల వలన ఎన్ని ఇబ్బందులు ఎదుర్కోవలసి వచ్చిందో అది కూడా మనం వినబోతాము. యాకోబు చేసినదంతా విత్తనమైతే దాని పంట అతడే కోసుకున్నాడు. చేసుకున్న వారికి చేసుకున్నంత. లేయా ద్వేషించబడటం యెహోవా చూచి ఆమె గర్భము తెరిచాడు. రాహేలు గొడ్రాలు. అయితే లేయా గర్భవతి అయి కుమారుణ్ణి కని, యెహోవా నా శ్రమను చూచి ఉన్నాడు గనక నా పెనిమిటి నన్ను ప్రేమిస్తాడు అనుకొని అతనికి రూబేను అని పేరు పెట్టింది. లేయా ఎంతో అసంతృప్తితో ఉన్నది. తన భర్త రాహేలును ఎంతో ప్రేమిస్తాడు, తనను నిర్లక్ష్యం చేస్తాడు. అయితే ఇప్పుడు తాను పుత్రవతి. ఆమె కొడుకును కన్నది. అతని పేరు రూబేను. ఆమెకు ఎంతో ప్రోత్సాహము కలిగింది. ఇప్పటికైనా యాకోబు తన కొడుకును బట్టి తనను ప్రేమించకపోతాడా అని అనుకుని ఉన్నది. రూబేను యాకోబుకు జ్యేష్ఠ కుమారుడు. అయితే ఇతని వంశరేఖ క్రీస్తు వరకు రాదు. లేయా కన్నా కనిష్ట కుమారుడు యూదా. అతనిదే అసలైన వంశరేఖ. అందులో నుండే దావీదు వస్తాడు. ఆ తర్వాత యేసుక్రీస్తు కూడా అదే వంశంలో నుండి వస్తాడు. రూబేను తాను చేసిన పాపం వలన జ్యేష్ఠత్వాన్ని పోగొట్టుకున్నాడు. లేవీ ద్వారా యాజకత్వం వచ్చింది. లేయా కన్న కుమారులలో ప్రముఖులు ఉన్నారు. షిమ్యోను, లేవి, యూదా. ఈ పేర్లు మనకు బాగా తెలిసినవే. లేయా కాన్పు ఉడికినప్పుడు రాహేలు విషయం ప్రస్తావించబడింది. రాహేలు యాకోబునకు తాను పిల్లలను కనలేకపోయింది. ఆమె గొడ్రాలు. ఆమె తన అక్క అయిన లేయా యందు అసూయపడింది. ఈ అధ్యాయంలో యోసేపు యొక్క పుట్టుకను గురించి వింటాము. దేవుడు యాకోబును విడనాడలేదు. అతడు చేసిన పాపాన్ని బట్టి అతన్ని విడిచిపెట్టబడలేదు. అతడు ఏమి చేసినా దాన్ని బట్టి దేవుడు తన నిబంధనను రద్దుపరచడు. ఈ అధ్యాయమంతా యాకోబు కుటుంబమును గురించి, అతని సంతానమును గురించి వివరాలే. యాకోబు లాబాను వద్ద నుండి వెళ్ళిపోవాలని చూచాడు. లాబానుతో వివాదం పెట్టుకున్నాడు. రాహేలు తన అక్కయందు అసూయపడ్డాది అని మనం విన్నాం కదా. యాకోబుతో అన్నది, నాకు గర్భఫలం ఇవ్వు, లేని ఎడల నేను చస్తాను. గమనించండి, ఆ రోజుల్లో గొడ్రాలకు సమాజంలో మర్యాద ఉండదు, గౌరవం లేదు. ఎక్కువగా సంతానం కన్న స్త్రీ అందరి చేత మర్యాద, గౌరవం పొందుకుంటుంది. యాకోబు రాహేలు మీద కోపగించుకున్నాడు. నేను నీకు గర్భఫలం ఇయ్యని దేవునికి బదులుగా ఉన్నానా? నేనేమన్నా దేవుణ్ణా? దేవుడు నీకు సంతానము ఇవ్వలేదు, దానికి నన్నేమి చేయమంటావు? అందుకు రాహేలు అన్నది, నా దాసి అయిన బిల్హాము ఉన్నది కదా, ఆమెతో నీవు పోతే ఆమె నా కోసం పిల్లలను కంటుంది, ఆమె వలన నాకు పిల్లలు కలుగుతారు. గమనించండి, ఆ రోజుల్లో సాధారణంగా ప్రజల్లో ఉన్న సాంప్రదాయానికి రాహేలు దిగజారిపోయింది. అబ్రహాము, శారా ఇదే పని చేశారు. దేవుడు అట్టి విధానాన్ని ఒప్పుకోడు, ఆయన ఆమోదించడు. ఇస్మాయేలును దేవుడు అంగీకరించలేదు. ఇప్పుడు యాకోబు, రాహేలు అదే పని చేస్తున్నారు. ఇది దేవునికి ఇష్టం లేని పని. అబ్రహాము చేసిన ఆ తప్పిదానికి ఎలాంటి దుష్ఫలితాలు వచ్చాయో మనము చూచాము. అలాగే ఇస్సాకు కుటుంబంలో కూడా జరిగింది. యాకోబు కుటుంబంలో అదే తంతు జరగబోతుంది. యాకోబు బిల్హాత్ ద్వారా ఇద్దరు కొడుకుల్ని కన్నాడు. జిల్పా ద్వారా మరిద్దరి కొడుకులు పుట్టారు. లేయా మరిద్దరి కొడుకుల్ని కన్నది. దేవుడు రాహేలును జ్ఞాపకము చేసుకుని ఆమె మనవి విని ఆమె గర్భము తెరిచాడు. అప్పుడు ఆమె గర్భవతి అయి కుమారుణ్ణి కని, దేవుడు నా నింద తొలగించాడు అనుకున్నది. ఆమె యెహోవా మరొక కుమారుణ్ణి దయచేస్తాడు అనుకుని అతనికి యోసేపు అని పేరు పెట్టింది. ఇతడే ఈజిప్టుకు వెళ్లి ఫరో తరువాత అంతటి వాడు అయ్యాడు. యోసేపు పాత నిబంధన వ్యక్తులలో చాలా ప్రఖ్యాతి చెందినవాడు. ఆ తరువాత రాహేలుకు బెన్యామీను పుట్టాడు. ఈ అధ్యాయము ముగింపులో యాకోబుకు కలిగిన 12 మంది కుమారుల గురించి పేర్లు చెప్పబడినవి. వీరి ద్వారా ఇశ్రాయేలీయుల 12 గోత్రాలు ఏర్పడినవి. ఈ 12 గోత్రాలు కలిసి ఇశ్రాయేలు జాతిగా పరిగణించబడుతుంది. రాహేలు యోసేపును కన్న తరువాత యాకోబు లాబానుతో అన్నాడు, నన్ను పంపేయి, నా చోటికి నా దేశానికి వెళ్తాను. నా భార్యలను నా పిల్లలను నాకు అప్పగించు, అప్పుడు నేను వెళ్ళిపోతాను. వారి కోసము నీకు కొలువు చేశాను. నేను నీకు కొలువు చేసిన విధము నీవు ఎరుగుదువు కదా. లాబాను తన అల్లుణ్ణి అంత సులభంగా పంపిస్తాడా? అతనన్నాడు, నీ కటాక్షము నా మీద ఉన్న ఎడల నా మాట విను. నిన్ను బట్టి యెహోవా నన్ను ఆశీర్వదించాడని శకునము చూసి తెలుసుకున్నాను. ప్రియ శ్రోతలు గమనించండి, అబీమెలెకు గెరారు రాజు ఒకప్పుడు అన్నాడు, ఇస్సాకు మా మధ్యన ఉన్నందుచేత మాకెన్నో ఆశీర్వాదాలు కలిగాయి. అలాగే ఇప్పుడు లాబాను అంటున్నాడు, యాకోబును బట్టి దేవుడు నన్ను ఆశీర్వదించాడు. అల్లుడా, త్వరపడి వెళ్ళబోకు, నన్ను విడిచిపెట్టబోకు. నీ మూలంగా దేవుడు నన్ను ఆశీర్వదించాడు. నీ జీతం ఎక్కువ చేస్తాను. లాబాను అన్నాడు, నీ జీతం ఇంత అని స్పష్టంగా చెప్పు, ఇస్తాను. యాకోబుకు లాబాను సంగతి బాగా తెలుసు. జీతం ఎక్కువ చేస్తాను అన్నాడంటే పనెక్కువ పెడతాడని దాని అర్థం. అందుకే యాకోబు వెళ్ళిపోతాను అంటున్నాడు. నేను నీకు ఎలా కొలువు చేశానో, నీ మందలు నా యొద్ద ఎలా ఉన్నాయో అది నీకు తెలుసు. నేను రాకముందు నీకున్నది కొంచెమే, అయితే అది బహుగా అభివృద్ధి చెందింది. నేను పాదము పెట్టిన చోటెల్లా యెహోవా నిన్ను ఆశీర్వదించాడు. నేను నా ఇంటి వారి కోసం ఎప్పుడు సంపాదం చేసుకుంటాను? మామా, నీవు నాకు ఇచ్చినదేమిటి? ఇద్దరు భార్యలు, ఇద్దరు దాసీలు, ఇంటి నిండా పిల్లలు. ఇప్పటికే 11 మంది పిల్లలు కన్నారు. వీరిని నేను ఎలా పోషించుకోవాలి? నన్ను బట్టి దేవుడు నిన్ను ఆశీర్వదించాడు, గాని నాకేమి మిగిలింది? యాకోబు అన్నాడు, నీవు నాకేమీ ఇవ్వవద్దు. నీవు నా కోసం ఒక పని చెయ్యాలి. అలాగైతే తిరిగి నీ మందను మేపుతాను. ఇంతకు యాకోబు ఏమి కోరుతున్నాడో? లాబాను మామ ఎత్తుకు పై ఎత్తు వేస్తున్నాడు. ఇదేమిటో వచ్చే పాఠంలో చెప్పుకుందాము. అంతవరకు సెలవు.